నమస్తే, welcome to Ankusam News. Andhra Ranji జట్టుకు మచ్చా దత్తారెడ్డి ఎంపిక కావడం పట్ల అనంతపురంలో జర్నలిస్టుల సంబరాలు చేసుకున్నారు. అనంతపురం రూరల్ మండలంలోని కొడిమి జర్నలిస్టు కాలనీలో శనివారం ఉదయం జర్నలిస్టులు కేక్ కట్ చేసి సంబరాలు చేశారు. జర్నలిస్టు ఉద్యమ నాయకుడు, వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు మచ్చ రామలింగారెడ్డి కుమారుడు దత్తారెడ్డి అని అతి చిన్న వయసులో ఆంధ్ర రంజీ జట్టుకు ఎంపిక కావడం పట్ల అనంతపురం జిల్లా వ్యాప్తంగా జర్నలిస్టులు సంబరాలు చేసుకుంటున్నారు. దత్తారెడ్డి ప్రతిభను గుర్తించి ఆంధ్ర రంజీ జట్టుకు ఎంపిక చేసేందుకు ఆంధ్ర క్రికెట్ సంఘం అధ్యక్షుడు శరత్ చంద్రారెడ్డి, రాష్ట్ర కార్యదర్శి ఎస్ఆర్ గోపీనాథ్ రెడ్డికి, సెలక్షన్ కమిటీకి, అనంతపురం జిల్లా క్రికెటర్ అసోసియేషన్ కు జర్నలిస్టులు కృతజ్ఞతలు తెలిపారు. రాష్ట్రంలో జర్నలిస్టు కుటుంబం నుంచి మచ్చ దత్తారెడ్డి ఒక క్రికెటర్ రంజీ జట్టుకు ఎంపిక కావడం శుభ పరిణామమని, భవిష్యత్తులో జర్నలిస్టు కుటుంబాల పిల్లలు క్రికెట్ ఆడటానికి దోహదపడుతుందని జర్నలిస్టు యూనియన్ వెంకటేష్ విజయ్ అభిప్రాయపడ్డారు. మచ్చ దత్తారెడ్డి భవిష్యత్తులో క్రికెట్లో మరిన్ని ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని జర్నలిస్టులు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్టు యూనియన్ అనంతపురం జిల్లా అధ్యక్షులు వెంకట్, జిల్లా కార్యదర్శి విజయ్, ఎలక్ట్రానిక్ మీడియా అధ్యక్షులు జానీ శ్రీకాంత్, పెద్ద ఎత్తున సీనియర్ క్రికెటర్లు, యువ క్రికెటర్లు పాల్గొన్నారు. ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ అనంతపురం జిల్లా శాఖ.
Congratulations. Congratulations.
రెండు మూడు ఫోటోలు తీసి ముందర పెట్టండి.
All the best, Datta. All the best, Datta.
All the best. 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 All the best.
ఇటు చూడు విజయన్న స్వామి, ఇటు స్వామి, ఇటు చూడు. అదే ఇదో.
ఈరోజు జర్నలిస్ట్ కుటుంబం చాలా గర్వించదగ్గ విషయము. మన జర్నలిస్ట్ బిడ్డ, మన నాయకుడు మచ్చా రామలింగారెడ్డి కుమారుడు మచ్చా దత్తారెడ్డి ఆంధ్ర రంజీ క్రికెట్కి ఎంపికై జర్నలిస్టు కుటుంబాల్లో సంబరాలు నింపాడు. ఈ రోజును పురస్కరించుకొని దత్తారెడ్డి రంజీ సెలెక్ట్ అయినందున కేక్ కట్ చేసి ఇక్కడ కొడిమి జర్నలిస్ట్ కాలనీలో సంబరాలు జరుపుకుంటున్నాము. దత్తారెడ్డికి శుభాకాంక్షలు. జర్నలిస్ట్ కుటుంబాల తరఫున దత్తారెడ్డికి శుభాకాంక్షలు. అలాగే వారి కుటుంబ సభ్యులకి, వాళ్ళ బంధుమిత్రులకు అందరికీ జర్నలిస్ట్ కుటుంబం తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మచ్చా దత్తారెడ్డి అండర్ 12, అండర్ 14, అండర్ 16, అండర్ 19 అన్ని ఫార్మాట్లలో రాష్ట్ర స్థాయిలో రాణించాడు. అలాగే పోయిన సంవత్సరం అండర్ 19లో 500 రన్నులు పరుగులు సాధించి 3 సెంచరీలు కూడా సాధించాడు. తను వికెట్ కీపింగ్ లో రాణిస్తూ, బ్యాటింగ్ లో రాణిస్తూ, సెలెక్టర్ల సైతం అందరూ తన వైపు చూసుకునేలాగా చేసి ఈరోజు ఆంధ్ర రంజీ క్రికెట్కి ఆడడం చాలా గర్వకారణంగా మేము భావిస్తున్నాము. మా నాయకుడు మచ్చా రామలింగారెడ్డి ఆయన ప్రోత్సాహం వల్ల ఈరోజు దత్తారెడ్డి ఈ స్థాయిలో నిలబడడానికి అందరం ప్రతి ఒక్క జర్నలిస్టు గర్వంగా భావిస్తున్నాము. ఆంధ్ర రంజీ క్రికెట్ ఎంపిక కావడానికి ప్రెసిడెంట్ శరత్ చంద్రారెడ్డి గారికి, అలాగే ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ కార్యదర్శి గోపినాథ్ రెడ్డి గారికి, అనంతపురం జిల్లా ఆర్డిటి ప్రోగ్రామ్ డైరెక్టర్ మాంచో ఫెరర్ గారికి, అనంతపురం జిల్లా క్రికెట్ అసోసియేషన్ ప్రెసిడెంట్ కార్యదర్శులకు, అలాగే కోచ్లకు ప్రతి ఒక్కరికి పేరు పేరున Andhra Pradesh working journalist union, Andhra Pradesh journalist development.